వరంగల్ నగర సమగ్రాభివృద్ధికి మాస్టర్ ప్లాన్ రెండు వేల యాభైని రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్తో పోటీపడే విధంగా వరంగల్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఓరుగల్లు పర్యటనకు వచ్చిన సందర్భంగా CM హామీ ఇచ్చారు. వరంగల్ నగర అభివృద్ధి కోసం ఆరు వేల నూట పదిహేను కోట్లు అవసరమని ప్రాథమికంగా గుర్తించినట్లు CM తెలిపారు. నగరంలో ఇరవై నాలుగు అంతస్తుల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం విషయంలో ఇష్టారీతిన అంచనా వ్యయం పెంచడంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వరంగల్ అభివృద్ధి కోసం అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేయాలని పేర్కొన్నారు.
ఎన్నికల తర్వాత గ్రేటర్ వరంగల్ పరిధిలో చేపట్టాల్సిన అభివృద్ధి చర్యల కోసమే నగరానికి ప్రత్యేకంగా విచ్చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో దాదాపు మూడు గంటల సేపు సమీక్షా సమావేశం నిర్వహించారు. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సీతక్క, CM సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎంపీలు కావ్య, బలరాం నాయక్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, జిల్లా అధికారులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అంతకుముందు నగరంలో ఇరవై నాలుగు అంతస్తుల్లో నిర్మితమవుతున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని సందర్శించి పనులు జరుగుతున్న తీరును పరిశీలించారు. ఈ సందర్భంగా సూపర్ స్పెషాలిటీ వ్యయం పెరగడంపై CM ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం మౌఖిక ఆదేశాలతో ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల వ్యయం ఎలా పెంచుతారని అధికారులను నిలదీశారు. నిబంధనలకు విరుద్ధంగా అంచనా వ్యయం పెంచడమేంటని ప్రశ్నించారు. నిర్మాణ వ్యయంపై పూర్తిస్థాయి ఆడిట్ నిర్వహించాలని ఆదేశించారు. నిర్దేశిత గడువులుగా హాస్పిటల్ నిర్మాణం పూర్తి చేయాల్సిందేనని నిర్మాణ సంస్థకు CM తేల్చి చెప్పారు. హైదరాబాద్తో పోటీపడే విధంగా వరంగల్ను అభివృద్ధి చేయాలన్న CM ఓరుగల్లు అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తానని తెలిపారు. రింగ్ రోడ్డు నిర్మాణం, స్మార్ట్ సిటీ పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం, విమానాశ్రయం పునరుద్ధరణ, కాళోజీ కళాక్షేత్రం పనులు, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పనుల నిర్వహణపై CM సమగ్ర సమీక్ష చేశారు. పదమూడు కిలోమీటర్ల వరకు చేపట్టనున్న రింగ్ రోడ్డు నిర్మాణానికి సత్వరమే భూసేకరణ చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆ తర్వాతే నిర్మాణ పనులను చేపట్టాలని సూచించారు. వరంగల్లో భారీ వర్షాలు కురిసినప్పుడు కాలనీలు మునుగుతున్నాయని, ఇందుకోసం శాశ్వత పరిష్కారం చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టాలని, నాలాల ఆక్రమణపై ప్రత్యేక దృష్టి సారించాలని, నాలాల్లో నీరు నిలవకుండా చర్యలు చేపట్టాలని, హైదరాబాద్లో చేపడుతోన్న కొత్త పద్ధతులను వరంగల్లోనూ ప్రయోగించాలని అధికారులను ఆదేశించారు. వరంగల్ అభివృద్ధికి సమగ్రమైన మాస్టర్ ప్లాన్ రెండు వేల యాభైవ సంవత్సరం వరకు డిజైన్ చేయాలని సూచించారు. మామునూరు విమానాశ్రయం పునరుద్ధరణ కోసం అవసరమైన భూసేకరణ వెంటనే చేపట్టాలని ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశించారు. సెప్టెంబర్ తొమ్మిది నాటికి కాళోజీ కళాక్షేత్రం నిర్మాణం పనులు పూర్తి చేయాలని, నిర్లక్ష్యం వహించవద్దని పేర్కొన్నారు. వరంగల్ నగరాభివృద్ధికి ఆరు వేల నూట పదిహేను కోట్ల నిధులు అవసరమని ప్రాథమికంగా గుర్తించామని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. అనంతరం స్వశక్తి మహిళలకు ఐదు వందల పద్దెనిమిది కోట్ల డెబ్బై ఒక్క లక్షల ఇరవై వేల రూపాయల చెక్కును ముఖ్యమంత్రి అందజేశారు. ఇక వరంగల్ అభివృద్ధి కోసం అధికారులు, నాయకులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. వరంగల్ అభివృద్ధిపై ఇది ప్రాథమిక సమీక్ష మాత్రమే, మళ్లీ నలభై ఐదు రోజుల్లో వరంగల్ మరో సమీక్ష నిర్వహిస్తామని తెలిపారు.
అంతకుముందు హైదరాబాద్ నుంచి నేరుగా వరంగల్ జిల్లా గీసుకొండ మండలం శాయంపేటకు వెళ్లిన ముఖ్యమంత్రి కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ప్రాంతంలో వన మహోత్సవంలో భాగంగా మంత్రులతో కలిసి మొక్కలు నాటారు. పార్కు సందర్శించి పనుల పురోగతిని సమీక్షించారు. కైటెక్స్ యంగ్వన్ సంస్థ ప్రతినిధులతో ముఖ్యమంత్రి మాట్లాడారు. ఎన్ని వస్త్ర కంపెనీలు వచ్చాయి, ఉత్పత్తి, ఉపాధి కల్పన తదితర విషయాలను ఆరా తీశారు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ప్రాంతాన్ని ప్రత్యేక జోన్గా అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. జౌలి పార్కుకు భూములిచ్చిన వారికి ప్లాట్లతో పాటు ఇందిరమ్మ ఇళ్లు నిర్మించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఆ తర్వాత హన్మకొండ కలెక్టరేట్లో సీఎం మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించి రుచులను ముఖ్యమంత్రి ఆస్వాదించారు. హంటర్ రోడ్లో మెడికవర్ ఆసుపత్రిని ప్రారంభించారు. తెలంగాణను మెడికల్ టూరిజం హబ్ గా తీర్చిదిద్దనున్నట్లు సీఎం తెలిపారు. రాష్ట్రంలో ఫార్మా అభివృద్ధికి ఫార్మా విలేజెస్ ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు. చందాబాద్ లో వెయ్యి ఎకరాల్లో మెడికల్ టూరిజం హబ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నట్లు సీఎం వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి పౌరుడికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోందని సీఎం పేర్కొన్నారు. వరంగల్లో హెల్త్ టూరిజం, ఎకో టూరిజం అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలకు వైద్యము ఉచితంగా అందించాలి. ఏ పేదవాడు కూడా వైద్య సహాయము అందక మరణించిండన్న వార్త తెలంగాణ రాష్ట్రంలో వినకూడదు అని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈరోజు చాలా మంది తెల్ల రేషన్ కార్డు తీసుకుంటున్నారు. ఎందుకని అడిగితే మాకు ఆరోగ్యశ్రీ కార్డుకు ఉపయోగపడుతుంది, లేకపోతే వైద్య సహాయం కోసం ఈ కార్డు ఉపయోగపడుతుందని. అందుకే మా పెద్దలు మిత్రుడు దామోదర రాజనరసింహ గారితో నేను మాట్లాడి ఈ రెండింటిని సెపరేట్ చేయదలుచుకున్నా. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడికి ఒక హెల్త్ కార్డు ఇచ్చి, ఆ ప్రతి పౌరుడికి ఒక హెల్త్ ప్రొఫైల్ బిల్డ్ చేసి, ప్రాథమికంగా ప్రతి వ్యక్తికి ఉన్న బ్లడ్ గ్రూప్ కావచ్చు, అతనికి ఉన్న చిన్న చిన్న సమస్యలు కావచ్చు, పెద్ద సమస్యలు కావచ్చు, ముందే వాళ్ళ హెల్త్ ప్రొఫైల్, హెల్త్ చెకప్ చేయించి వాళ్ళకు ఒక యూనిక్ కోడ్ ఇచ్చి ఒక డిజిటల్ కార్డు ఇస్తే, అతను ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి ఆ డిజిటల్ కార్డు హాస్పిటల్లో ఇస్తే, కంప్యూటర్లో ఒకసారి ట్యాప్ చేస్తే అతనికి అంతకుముందు ఏం టెస్టులు చేసిండ్రు, ఏ వైద్యం అందించిండ్రు, అతనికి ఏం సమస్యలు ఉన్నాయి, అతను ఏం మెడిసిన్స్ వాడిండు అంతకుముందు, ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నదాన్ని కూడా డాక్టర్లకు వెసులుబాటుగా ఉండడానికి ఈచ్ ఇండివిజువల్ పర్సన్ కి ఒక హెల్త్ ప్రొఫైల్ కార్డ్ ని క్రియేట్ చేయాలని మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. నా సూచన, నా విజ్ఞప్తి మెడికవర్ యాజమాన్యానికి మా ఆలోచనను ముందుకు తీసుకెళ్లడానికి సాంకేతికంగా మీ వైపు నుంచి సహకారం కావాలి.
వరంగల్ నగరాభివృద్ధిపై సీఎం ప్రత్యేక దృష్టి సారించడంపై ఇక చారిత్రక నగరం రూపురేఖలు మారతాయని, అభివృద్ధిలో అగ్రగామిగా నిలుస్తుందని జిల్లా నేతలు ధీమా వ్యక్తం చేశారు.